హాయ్ అండి, అందరికీ నమస్కారం. జూలై ఆరు తొలి ఏకాదశి పండుగ. చాలా శక్తివంతమైన ఏకాదశి. ఇలాంటి రోజు మళ్ళీ రాదు. అత్యంత పవిత్రమైన పండుగలలో తొలి ఏకాదశి పండుగ ఒకటి. ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. ఈ నెల జూలై ఆరవ తేదీన ఆదివారం నాడు తొలి ఏకాదశి వచ్చింది. తొలి ఏకాదశి పండుగ వచ్చేలోపు ఈ వీడియో మీకు కంటపడిందంటే ఇక మీరు అదృష్టవంతులనే చెప్పవచ్చు. విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్లే రోజును తొలి ఏకాదశిగా భావిస్తారు. ఈ తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్ళి మళ్ళీ నాలుగు నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి రోజున విష్ణుమూర్తి నిద్ర లెగుస్తాడు. ఇంతటి విశిష్టమైన తొలి ఏకాదశి రోజున ఎలాంటి విధి విధానాలను పాటించడం ద్వారా ఈ సంవత్సరం అంతా విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొందవచ్చు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల జూలై ఆరవ తేదీన ఆదివారం నాడు తొలి ఏకాదశి పండుగ వచ్చింది. ఈ శక్తివంతమైన తొలి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజించి కొన్ని నియమాలను పాటిస్తే పుష్కలంగా ఐశ్వర్యం కలిసొస్తుంది. ఈ తొలి ఏకాదశి పండుగ రోజున ఉదయం స్నానం చేసి ప్రతి ఒక్కరూ పేలాల పిండిని తినాలి. ఈ రోజున పేలాల పిండిని తింటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తగ్గిపోయి జీవితాంతం మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఈ తొలి ఏకాదశి రోజున భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తిని పూజిస్తే అపర కుబేర ధనయోగం సిద్ధిస్తుంది. తొలి ఏకాదశి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఎవరైతే తొలి ఏకాదశి రోజున ఇంట్లో దీపం వెలిగిస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తాండవిస్తుంది. కాబట్టి ఈ తొలి ఏకాదశి రోజున ఆడవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి తల స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. విశేషంగా తొలి ఏకాదశి నాడు ఖచ్చితంగా పిండి దీపాలు వెలిగించాలి. బియ్యం పిండితో దీపాలు తయారు చేసి పూజ గదిలో పిండి దీపాలను వెలిగిస్తే విష్ణుమూర్తి ఎంతో సంతోషించి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడు. ఇక తొలి ఏకాదశి పూజలో తప్పనిసరిగా తులసి ఆకులు ఉండాలి. వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిలో తులసి దళాలు ఒకటి. కాబట్టి ఈ తొలి ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామి పటానికి తులసి మాలను వేసి ఐదు ఒత్తులతో పిండి దీపాలు వెలిగించి స్వామివారికి నమస్కారం చేసుకుంటే క్షణాల్లో మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ కుటుంబం మొత్తానికి అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. ఇక ఈ తొలి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. ఎవరైతే పసుపు రంగు వస్త్రాలను ధరిస్తారో అలాంటి వారికి విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. తొలి ఏకాదశి రోజున తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి. ఈ ఒక్క రోజునైనా తులసిని పూజిస్తే లక్ష్మీదేవి కరుణాకటాక్షాలతో మీ కుటుంబానికి సిరి సంపదలు లభిస్తాయి. తులసి కోటలో దీపం వెలిగించి తులసి మొక్కకు ఐదు ప్రదక్షిణలు చేయండి. సంపూర్ణ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఈ ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది. అయితే ఈ తొలి ఏకాదశి పండుగ రోజున ఆడవారు గోరింటాకు పెట్టుకుంటే ఇంకా మంచిది. తొలి ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసుకో చేసేవారు చామంతి పూలతో వెంకటేశ్వర స్వామిని పూజించాలి. అలాగే పూజలో నైవేద్యంగా అరటి పండ్లను నివేదించండి. ఈ తొలి ఏకాదశి రోజున తప్పనిసరిగా విష్ణు చాలీసాను చదవాలి. అదేవిధంగా ఈ ఏకాదశి నాడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే విష్ణుమూర్తి ఆశీర్వాదంతో ఈ సంవత్సరం అంతా భోగభాగ్యాలను పొందవచ్చు. ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో నారాయణాయ నమః అనే ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. ఇక జీవితంలో ధనధాన్యాలకు కొరత ఏర్పడదు. ఈ శక్తివంతమైన తొలి ఏకాదశి నాడు విష్ణుమూర్తి లక్ష్మీదేవి సమేతంగా రావి చెట్టులో నివసిస్తారట. కాబట్టి ఈ తొలి ఏకాదశి నాడు రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టుకు ఐదు ప్రదక్షిణలు చేసి రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసుకుంటే ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి మీ కుటుంబానికి సకల సంపదలు చేకూరుతాయి. ఈ తొలి ఏకాదశి రోజున తప్పనిసరిగా ఇంటి ముందు స్వస్తిక్ గుర్తును గీయండి. ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక ఈ పండుగ రోజున తప్పనిసరిగా ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేయండి. రావి ఆకులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు. కాబట్టి తొలి ఏకాదశి రోజున తప్పనిసరిగా ఒక రావి ఆకును ఇంటికి తెచ్చుకొని మీ బీరువాలో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి. డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరి తొలగిపోయి మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. అయితే ఈ తొలి ఏకాదశి రోజున సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత పొరపాటును కూడా ఉప్పు తినకూడదు. తొలి ఏకాదశి రోజున ఉప్పు తింటే జాతక దోషాలు ఏర్పడతాయి అని నమ్మకం. ఈ తొలి ఏకాదశి ఆదివారం వచ్చింది కాబట్టి చాలామంది మాంసాహారాన్ని తింటారు. కానీ ఈ పండుగ రోజున పొరపాటును కూడా మాంసాహారాన్ని తినకూడదు. అలాగే జుట్టు కత్తిరించుకోకూడదు, గోళ్ళు కత్తిరించడం చేయకూడదు. ఈ రోజున ఎవరికి అప్పు ఇవ్వకూడదు. ఇంట్లో ఆడవాళ్ళు కంటతడి పెట్టకూడదు. అలాగే ఈ తొలి ఏకాదశి నాడు తలకి నూనె కూడా రాయకూడదు. అలా చేస్తే ఆయు క్షీణం అవుతుందని నమ్మకం. ఈ తొలి ఏకాదశి రోజున తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి.